వైఎస్ఆర్సీపీ ఉదయగిరి నియోజకవర్గం గెలుపుకు నిదర్శనంగా జారావారిపాలెం ఆంజనేయ స్వామి గుడి వద్ద నుంచి కలిగిరి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు బైక్ల ర్యాలీతో మేకపాటి రాజగోపాల్ రెడ్డి తనయుడు మేకపాటి అభినయరెడ్డి ఆధ్వర్యంలో సుమారు 1000 బైకులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా చాగంటి జయరాం రెడ్డి మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి ఏ విధంగా అయితే రాజకీయం చేశాడో అదేవిధంగా అభినయరెడ్డి కూడా రాజకీయాలలో ఎదుగుతాడని, అందరినీ కలుపుకుని పోతున్నాడని, ఇలాంటి కుర్రవాణ్ణి నేనింతవరకు చూడలేదని, అందరూ కూడా ఆదరిస్తున్నారని, వైఎస్ఆర్సీపీ జెండా ఉదయగిరి కోటపై ఎగరవేయడం ఖాయం అన్నారు. ఈ కార్యక్రమంలో 23 పంచాయతీల వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు, ఓటర్లు పాల్గొన్నారు.
ఉదయగిరి నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి గారు మన నామినేషన్ వేస్తే, ఈ రోజు అభినయ్ రెడ్డి గారు మోటార్ సైకిల్ యాత్రని పెడితే, ఇది ఆనాడు జగన్మోహన్ రెడ్డికి వచ్చినట్టు ఉప్పెనలాగా అసలు ఇది సముద్రం పొంగినట్టు ఈ జనం ఏంది, ఈ మోటార్ సైకిల్ ర్యాలీ ఏంది, దాదాపు 1000 మోటార్ సైకిల్ పైన ర్యాలీ కలిగిరిలోనంటే నాకే ఆశ్చర్యం వేసింది. అసలు అందులో ఈ అభినయ్ రెడ్డి అనే అబ్బాయి, ఓ అమ్మో ఈ పిల్లోడు చాలా గొప్పోడయో, ఆ జగన్మోహన్ రెడ్డి అనుకున్నా, ఆ రాజమోహన్ రెడ్డి కొడుకులు అనుకున్నా, వాళ్ళు సాలరు ఈ పిల్లోడి కింద తెలివితేటలు అద్భుతమైన తెలివి కల్లోడు. ఆ రాజగోపాల్ రెడ్డి కడుపును ఏమంటా పుట్టిండు, అమ్మో తెలివి నా కాడికి మా ఇంటికి వచ్చి నన్ను పిలవటానికి నేను తెలుగుదేశంలో ఉంటే, అబ్బో ఆ పిల్లోడు మాటలు నేను అసలు ఆశ్చర్యపోయినా. ఆ పిల్లోడు సామాన్యమైన తెలుగు కల్లోడు కాదు. ఆ పిల్లోడు రాబోయే ముందు రోజుల్లో ఆ అబ్బాయి, ఆ అభినయ్ రెడ్డి అనే అబ్బాయి మరీ బాగా రాజకీయాల్లో ఎదిగి బాగా ముందుకు పోతాడని నాకైతే అనిపించింది. ఆ అబ్బాయి మాటలింటే మా ఇంటికి వచ్చిండు, నేను ఇంకా అసలు ఏం మాట్లాడకుండా ఆయన మా మైకుల్లో పడిపోయినా.
అంత తెలివి కల్లోడు, అంత బ్రెయిన్ ఉంది ఆ అబ్బాయికి. రాబోయే రోజుల్లో చాలా గొప్ప ముందుకు పోతాడని కోరుకుంటున్నాను.